కదిలే కాలాన్ని బట్టి మనిషి మారుతాడో లేదో తెలియదు కానీ తగిలే గాయాలను బట్టి మాత్రం మనిషి ఖచ్చితంగా మారుతాడు. ప్రపంచంలో ఒక్క మనిషికి మాత్రమే ఉండే ప్రమాదకరమైన మానసిక రోగం ఓర్వలేనితనం. తనకు లేనిది ఉన్న వాళ్ళను చూసి ఏడ్చేవాడికి ఎన్ని ఉన్నా వాడు నిత్య దరిద్రుడే. మన సంకల్పం బలంగా ఉంటే దారులు కనిపిస్తాయి. లేదంటే కారణాలు కనిపిస్తాయి, కథలు వినిపిస్తాయి. మంచో చెడో నువ్వు ఇతరులకు చేసిందే నీకు తిరిగి వస్తుంది. మనతో ఏ సంబంధం లేని వ్యక్తులు ఆప్తులవుతుంటే మనతో అన్ని బంధాలు ఉన్న వాళ్ళు మాత్రం బద్ధ శత్రువులు అవుతున్నారు. మనిషిలో అణువణువు స్వార్థం, డబ్బు ప్రవేశించాక ఏ బంధాలు లేవు, అన్నీ ఆర్థిక సంబంధాలే. అసూయతో బతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితం ఉండదు. జీవితంలో డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు, ఏదైనా కొనవచ్చు. కానీ డబ్బుతో కొనలేనివి అంటూ కొన్ని ఉన్నాయి. వాటిని ఎప్పుడు కోల్పోకండి. అవే కాలం, సంతోషం, స్నేహితులు, కలలు, నమ్మకం, ప్రేమ, ఆరోగ్యం. అవసరం ఆకాశంతో సాగుతుంది ఈ సమాజం. కొలనులో ఉన్నంతసేపు తామరాకు అంటారు, తింటున్నంతసేపు విస్తరాకు అంటారు, తిన్నాక ఎంగిలాకు అంటారు. అదేవిధంగా నీతో అవసరాన్ని బట్టి నీ విలువ మారుతుంది. గర్వం, పొగరు లాంటివి ఉన్నవారిని కుళ్ళిన పండు అనుకొని వదిలేయండి. అలాంటి వారు మన మనశ్శాంతికి, ఆరోగ్యానికి హానికరం. మనం ఎదుటి వారిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవరు మిగలరు. ఎవరిని తప్పు పట్టవద్దు. ఎవరి పరిస్థితులు వారివి. నేను బాగుండాలి అనుకోవడం స్వార్థం. నాతో పాటు అందరూ బాగుండాలి అనుకోవడం మంచితనం. నేను ఎలా ఉన్నా ఎదుటివారు బాగుండాలి అనుకోవడం గొప్పతనం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe our channel. Bye friends, thank you.